ఏం
కాదు సార్, ఏం తెలిసిందని
పదమూడో తారీఖు కలెక్టర్
కలెక్టరే
నేను చేతాను పంపించిన.
మీరు
రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము.
పరిష్కారం ఎప్పుడు సార్ అంటాను.
తహసీల్దార్ టౌన్ లోను ఇవే.
అంటే తహసీల్దార్ అంటే మీరా సార్? ఉన్న తహసీల్దారులు
అంతకు ముందు వాళ్ళు
ఇదో మీకు ఎవరికైనా జిరాక్స్ కావాలా ఇది?
సార్ సార్ ఉంది ఆల్రెడీ.
ఒక పని చేద్దాం,
రెడ్ మార్క్ వెంటనే నిర్లక్ష్య వైఖరి డౌన్ డౌన్ తహసీల్దార్.
మనం ఇది ఒక వారం చూసి వచ్చే వారం వరకు టైం కాలేని పక్షంలో ఇక్కడే టెంట్ వేసుకొని మనము నిరాహార దీక్షలు చేద్దామండి. ఎందుకంటే ఇవి భూమి విలువ పెరిగిన తర్వాత
కల్లుబావి బీసీ కాలనీ రెడ్ మార్క్
స్లోగన్ చేయండి, అంటే స్లోగన్.
ప్రజల ఐక్యత,
నిర్లక్ష్య వైఖరి.
రెడ్ మార్కును వెంటనే రెడ్ మార్కును వెంటనే రెడ్ మార్క్ తొలగించడంలో అధికారులు రెడ్ మార్కును వెంటనే
రాసినాం సార్.
ఇది ఇంకోటి మేడం, ఇప్పుడు గ్రామ కంఠంలో ఉండేటువంటి గ్రామ కంఠంలో ఉండేటువంటి భూముల్ని రెడ్ మార్క్ని ఎత్తేయమని ఇప్పుడు ప్రభుత్వం చెప్పింది. చెప్పి కూడా చాలా రోజులే.
తొలగించాలి రెడ్ మార్కును వెంటనే, తొలగించాలి రెడ్ మార్కును వెంటనే, తొలగించాలి రెడ్ మార్కును వెంటనే. బీసీ కాలనీ ప్రజలు.
మూడు వందల ఏడు సర్వే నంబర్లో మా తొంభై కుటుంబాలకి రెడ్ మార్క్ వేసినారు. పోయిన సంవత్సరం నుంచి తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ, సబ్ కలెక్టర్ చుట్టూ తిరుగుతున్నాము. అసలు పట్టించుకోవడం లేదు మా సమస్యని. ఇప్పుడు సబ్ కలెక్టర్కి నాలుగు వారాల నుంచి ప్రతి సోమవారం స్పందనలో ఇస్తున్నాము. ఆయన సాయంత్రం చేయండి అంటాడు. నాలుగు వారాలు నెల అయింది, ఇంకా చేయడం లేదు. తిరిగి తిరిగి మాకు చాలా బేజారుకు వచ్చి ధర్నా చేస్తున్నాము.
ఎక్కడన్నా
బీసీ కాలనీ మూడు వందల ఏడు సర్వే నంబర్,
బీసీ కాలనీ సర్వే నంబరు
ఎన్ని ఇళ్ళు ఉంటాయి అక్కడ? కాదు,
తొంభై కుటుంబాలు ఉన్నాయి.
తొంభై కుటుంబాలు ఉంటాయి.
తొంభై కుటుంబాలు.
ఏమో
ఎందుకు పడిందో మనకి వాళ్ళే ఎందుకో వేసినారు. రెండు వేల పంతొమ్మిదిలో వేసినారు వేసినారు అది రీజన్ ఏం చెప్పడం లేదు.
రెండు వేల పంతొమ్మిదిలో నా రెడ్ మార్క్ చేసినారు.
వాళ్ళు తీసామంటారు అంత అంతే.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు పడేది?
ఇప్పుడు పంతొమ్మిదిలో పడింది, రెండు వేల పంతొమ్మిది ఐదు
రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఐదు సంవత్సరాలు అయింది.
అంటే అప్పటి నుండి ఇప్పుడు వరకు అధికారులు ఏమైనా వచ్చి ఏదైనా
సంవత్సరాలు వచ్చి చూస్తున్నారు, పోతున్నారు.
వచ్చినారు. ఇప్పుడు మన విఆర్ఓ వస్తున్నాడు, ఒకసారి అతని బాబు సారు వచ్చినారు, తహసీల్దార్ వచ్చినారు, తీసామన్నారు.
విఆర్ఓ వస్తున్నాడు, తహసీల్దార్ వచ్చినాడు, డిప్యూటీ
మేము ఇప్పటికి రెండు సంవత్సరాలు తొందరడుతున్నాము, ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తాం ఇప్పుడు చేస్తాం అంటున్నారు. వేరే అధికారుల దగ్గర పోయినాము, వాళ్ళకి చేస్తామన్నారు. ఇంతవరకే ఇతనిది ఏమనేది ముందరికి పోవడం లేదు.
దాన్ని అసలు ముందుకు పోవడం. ఇప్పుడు అంతా ఫైల్ రెడీ అయింది, సబ్ కలెక్టర్ దగ్గర ఉంది. ఆయన సోమవారం సోమవారం పెట్టండి అంటాడు సాయంత్రం లోపల.
ఇంతకుముందు సబ్ కలెక్టర్ కానీ
ఇంకా నాలుగు వారాల నుంచి అసలు పెట్టడమే లేదు, అది ముందుకు పోవడమే లేదు ఫైల్. అది పేరు రమేష్,
కలబ.
కల్లుబావి బీసీ కాలనీ.
ఈరోజు కల్లుబావి బీసీ కాలనీ ప్రజలు వాళ్ళ ఏరియాని రెడ్ మార్క్లో మన రెండు వేల పంతొమ్మిదిలో రెడ్ మార్క్లో వేయడం జరిగింది అధికారులు. దానికి కారణంగానే పూర్తి కారణాలు చెప్పలేక దాన్ని తొలగించాలని దాదాపు రెండు సంవత్సరాల నుండి ఆడుండే ప్రజలు ఆ రెడ్ మార్క్ తొలగించుకుంటే ఏదైనా లావాదేవీలు చేసుకోవడానికి కానీ ఏదన్నా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికనే ఉపయోగపడేది. కానీ ఆ రెడ్ మార్క్ వల్ల ఎటువంటి లావాదేవీలు జరగడం లేదు. అదేవిధంగా అనేక రకాల ఇబ్బందులు గురి కావాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఈ అధికారుల చుట్టూ దాన్ని ఆ రెడ్ మార్క్ తొలగించామని ఎన్నిసార్లు విన్నవించుకున్నా అధికారులు మొండి వైఖరి, అంటే వాళ్ళ వాళ్ళు మొండి వైఖరి అవలంబిస్తున్నారు. కానీ దాన్ని తొలగించేసి వాళ్ళకి ఏదో ఒకటి దారి చూపాలనే ఆలోచన ఈ అధికారులు చేయడం లేదు. అదేవిధంగా దాన్ని తొలగిస్తామని తహసీల్దార్ కానీ, ఆడుండే విఆర్ఓ కానీ, ఆర్ఐలు కానీ ఎంక్వైరీ చేసి దాన్ని ఖచ్చితంగా పరిష్కారం చేయాలని చెప్తున్నారు. కానీ సబ్ కలెక్టర్ కార్యాలయంలోనే ఆ ఫైలు ముందుకు సాగడం లేదు. ఆ ఆ ఫైలు దాన్ని నోటిఫైడ్ చేసేసి జిల్లా కలెక్టర్కి పంపిస్తే ఖచ్చితంగా అది సమస్య పరిష్కారం కానీ ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాన్ని ఈ సబ్ కలెక్టర్ ఆఫీసులోనే ఉండే అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వలన అది ఫైల్ ముందు కదలలేదు. కాబట్టి ఈరోజు దాదాపు తొంభై కుటుంబాలు నివసిస్తున్నారు. తొంభై కుటుంబాల ప్రజలు వచ్చేసి ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి ఖచ్చితంగా వాళ్ళ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు పిఎస్ గోపాల్, పట్టణ కార్యవర్గ సభ్యులు.
ఇప్పుడు లోపల పరిష్కారం అవుతుంది. ఏమి దీనికి
ఇది నా పై అధికారికి పంపించేశాము చూడండి. సీల్ కొట్టు
కాదు, పై అధికారి నుంచి కానీ రావాలి కదా సార్.
పంపించినారు, మీరు పంపించే వరకే కాదు, మీరు పంపించే వరకే కాదు, ఈ పరిష్కారం కావాలి కదా.
అయిపోయింది ఇంక అంతే, ఇంక మా బాధ్యత.
ఇప్పుడు మీ పరిధిలో కదా మేము.
సార్ని కలిసారా?
ఆయన లేడు, చాలా సార్లు వీళ్ళు కలిసి కలిసి చాలా సార్లు కలిసినారు.
సారు ఇక్కడ మంత్రాలయము అదంతా.
కాదు సార్, అందరం కలిసి కలిసి అందరూ సాల్ అయిపోయేది.
మీరు ఒక తహసీల్దార్గా ఇప్పుడు ఈ ఆ గ్రామ సమస్య మీదే బాధ్యత అది.
ఒక్క మాట పరిష్కారం లేదు. ఊకే వస్తారు, దిన తేప, యాదో ఒకటి దిన తేప అంటారు. ప్రతి ఒక్క దినము
సర్లే, ఇప్పుడు సార్ వస్తే మాట్లాడతారు.
మీరు మాట్లాడి
ఒకరన్నా డిక్లేర్ ఇస్తే అవుతుందా కాదని చెప్తే అయిపోతా
సార్ మంత్రాలయం వెళ్ళారు, వస్తారు, మాట్లాడతారు.
పరిష్కారం చేస్తే
కదా.
చేస్తారు తప్పకుండా.
ఉపయోగం ఉంటుంది.
ఊకే చెప్తారు అంతే, ఊకే నొక్కుని చెప్తారు,
అది సార్, ఎందుకంటే వీళ్ళందరూ
ఓకే.
అయిపోతా పో అంటారు.
పోయి వస్తున్నారు.
ఒకరన్నా చెప్తారా?